కొద్ది రోజుల క్రిందట మిలాదున్ నబీ రోజు అనుకుంటా కాన్పూర్లో ఇరవై ఐదు ముస్లింలపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఎందుకో తెలుసా? బాంబు పేలుడో ఇంకేదైనా కాదండి, I love Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం అని బోర్డు పెట్టినందుకు. ఈ ఇరవై ఐదు మందిని ఈ చిన్న బోర్డు, అది కూడా మన ప్రవక్త గారు అంటే ఇష్టమని తెలియచేసినందుకు ఆ బోర్డు ద్వారా ఈ ఎఫ్ఐఆర్ రాయడం అయితే జరిగింది కదా. దానికి మనలాంటోళ్ళు, మన ప్రవక్త గారు అనే ప్రేమ ఉన్న వాళ్ళు ప్రతిరోజు ఈ తప్పు చేస్తారు, ప్రతిరోజు జైలుకి వెళ్ళొస్తారు. మనం రేపిస్టులని, మర్డరర్స్ని, ఇలాంటి వాళ్ళని పెద్ద పెద్ద బళ్ళల్లో ఫ్రీగా తిరగడం చూసాం. చూసారా, మన ప్రవక్త గారు అంటే ఇష్టమని ఒక్క బోర్డు పెట్టినందుకు ఈ ఇరవై ఐదు మంది మీద కేసు అయితే ఫైల్ చేశారు. కాబట్టి ముందు ఎక్కడైతే ఏ ప్లాట్ఫామ్లో అయితే మీరు ఈ వీడియో చూస్తున్నారో దయచేసి కమెంట్ చేయండి I love Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం అని. ఎందుకంటే ఈ రోజుల్లో సోషల్ మీడియాకున్న పవర్ దేనికి లేదు. ఈ హ్యాష్ ట్యాగ్ అనేది ట్రెండ్ అవ్వాలి, మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్కి తెలియాలి మన ప్రవక్త గారు అంటే మనకి ఎంత ఇష్టమో అని. మనలాంటి దీన్దారులు, ఈమాన్ ఉన్న విశ్వాసులు అందరికీ మనసులో ఒకటే, మన ప్రవక్త గారంటే చాలా ఇష్టం. ఆయన హదీసులను ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా I love Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం గారని బోర్డు మనసులోనూ ఉండిద్ది, వాళ్ళ ఇళ్లలోనూ ఉండిద్ది, ఎక్కడైనా ఉండిద్ది. ఇలాంటి బోర్డులు మనం చూపించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇలా చెప్పడం, ఇలా బయట ప్రకటించడం వల్ల జైలుకి వెళ్ళాల్సి వస్తే తప్పదు, పర్వాలా. అల్లా సుబ్హానహు తఆలా చూస్తున్నాడు మన నియత్, మన ఇంటెన్షన్ క్లియర్గా ఉంది కాబట్టి. మీలో ఎంతమందికి మన ప్రవక్త గారు అంటే ఇష్టం ఉందో ఆ హ్యాష్ ట్యాగ్ యాడ్ చేసి చూపించండి ఇన్షాల్లా. ఆమీన్.